అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితాదేవి నాభి అనే పాదుయందు భక్తి అనే రోమరాజి తీగ పాదు చేయబడినట్టుగా భావన కలిగి శ్రీ విద్యా ఉపాసకుడు అభేద భావనతో పరదేవత నాభిస్థానాన్ని ఓం నాభ్యాలవాల రోమాలి లతాఫలకుచద్వయాయై నమః ధ్యానించడం వల్ల కొంతకాలానికి మనలో ఉండే భక్తి అవ్యాజమైన అచంచలమైన భక్తిగా పరిణమిస్తుంది. దీర్ఘకాలం శ్రీ విద్యా మంత్రానుష్ఠానం చేస్తూ రాగరాగా అవ్యాజమైన భక్తి అనే రోమరాజి తీగకు ఫలములుగా జ్ఞాన వైరాగ్యాలను శ్రీదేవత ప్రసాదింపజేస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.